ప్రజల, నా యూట్యూబ్ ఛానల్. పెద్దాపురం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. అక్కడ వ్యభిచార ముఠాలు, వ్యభిచారం ఎక్కువగా నడుస్తుందని పెద్దాపురంపై ముద్ర పడేది. ఇది కాకినాడ జిల్లాలో ఈ పెద్దాపురం ఉంటుంది. అందరూ కూడా ఒకప్పుడు పెద్దాపురంకు పోతే ఏ పెద్దాపురం పోతున్నావా అనేది, ఎందుకంటే అక్కడ వ్యభిచారాలు ఎక్కువ ఉంటాయి ఆ పెద్దాపురంలో. అదేమంటే ఒక వ్యాపారం లెక్క చూసుకుంటారండి. ఆ పెద్దాపురం బస్ స్టాపుల్లోకి వెళితే చాలామంది ఏజెంట్లు కూడా అక్కడ తిరుగుతూ ఉంటారు. ఈ పెద్దాపురంలో అలా వ్యభిచారం చేసే ముద్ర అనేది ఈ పెద్దాపురం మీద పడింది. ఇది ఈ పెద్దాపురంలోనే చాలా వ్యభిచార గృహాలు ఒకప్పుడు ఉండేయండి. కానీ వాటిని అక్కడ ఉండే వాళ్ళు అందరూ కూడా దాన్ని మాపి అక్కడ ఉండే వాళ్ళకు ఒక జీవనాధారం కల్పించు కొంచెం పెద్దాపురంలో వ్యభిచారం తగ్గింది అనేది అందరికీ తెలిసింది. అయితే మళ్ళీ 3 సంవత్సరాల నుంచి పెద్దాపురంలో మళ్ళీ వ్యభిచారం ఎక్కువ ముఠాలు ముఠాలు ముఠాలుగా అయినాయండి. అమాయక యువతలను, మైనర్ బాలికలకు మాయమాటలు చెప్పి ఈ కూపంలోకి దించుతున్నారండి. ఈ పెద్దాపురంలో ఎలా ఉంటాయంటే చదువుకుండే పిల్లలు వాళ్ళని లవ్ చేసి వాళ్ళని ఆ వ్యభిచార గృహాల్లోకి చూపిస్తున్నారండి. ఏమంటే ఆశ, విలాసాలు, డబ్బులు చూపిస్తారు వాళ్ళకు. అట్లా చేసి ఈ కాకినాడ జిల్లాలోని పెద్దాపురంలో వ్యభిచార ముఠాలు ఎక్కువైపోతున్నాయండి. ఈ 3 సంవత్సరాల నుంచి ఈ వ్యభిచారం అనేది విపరీతంగా నడుస్తుంది. దీని గురించి కూడా మనం ఒకసారి చూసుకున్నాం. ఈ పెద్దాపురంలో ఏమందుకుందంటే, పెద్దాపురం ఒకప్పుడు వ్యభిచారానికి కేరాపు అనేలా ఆ ఊరికి ముద్ర పడిపోయిందండి. అయితే ఆ పెద్దాపురంలో పలు స్వచ్ఛంద సంస్థలు, స్థానిక యువత, పోలీసులు కొన్ని దశాబ్దాలుగా కృషి చేసి ఆ మచ్చను తొలగించారు. అయితే 3 ఏండ్లుగా ఇక్కడ మళ్ళీ వ్యభిచారం జోరు అందుకుందంట పెద్దాపురంలో. ఇక్కడ ఏం పెద్దాపురంలో వ్యభిచారం అంటే అమాయక యువతలకు ముఠా గాలమేస్తారు. డబ్బు, విలాసాల ఆశ చూపి నరకం. ప్రేమ, పెండ్లి పేరుతో అమ్మాయిలను తెచ్చి బలవంతంగా రొంపులేకి. చూడండి, ఆశ్రమం పేరిట ఒక బాలిక జీవిత చిత్రం. నిర్వాహకులతో కొందరు పోలీసులు లాలూచి, హత్యలకు దారితీస్తున్న ముఠా తగాదులు. అక్కడ పోలీసు వాళ్ళు కూడా ఆ వ్యభిచార గృహాలకు సహాయం చేస్తూ ఉంటారు. వాళ్ళ పక్కనే పొంతు మాట్లాడతారు. అక్కడ చాలామంది అమాయకులు, మైనర్ బాలికలు అక్కడ ఆ కూపంలో చిక్కకపోయినా కూడా వాళ్ళు మళ్ళీ దానికోసమే చేస్తూ ఉంటారు. అలా అమ్మాయిల కోసం మధ్య ఈ గొడవలు కూడా నడుస్తూ ఉంటాయి. ఇది చూడండి, కాకినాడ జిల్లాలోని పెద్దాపురంలో ప్రస్తుతం 10 వరకు వ్యభిచార ముఠాలు ఉన్నాయి. అమాయక యువతలు, మైనర్ బాలికలకు మాయమాటలు చెప్పి ఈ కూపంలోకి దించుతున్నారు. కాలేజీలు, హాస్టళ్ళు, బస్టాండ్ల వద్ద తమ తమ మనుషుల ద్వారా పరిచయాలు చేసుకొని డబ్బు, విలాసాలు ఆశ చూపుతూ ఉన్నాయి. స్థానిక కంపెనీల్లో పనిచేస్తున్న ఇతర రాష్ట్రాల యువతలతో పరిచయం పెంచుకొని ఉచ్చులేకి లాగుతున్నారు. ఈ క్రమంలో అమ్మాయిల కోసం ముఠాల మధ్య గొడవలు. చూడండి, అమ్మాయిల కోసం గొడవలు అంటే ఈ మాకు కావాలి, ఈ అమ్మాయి మాకు, ఆ అమ్మాయి మాకు అని. అట్లా ఈ పెద్దాపురం అనేది ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడంతో పాటు హత్యలకు సైతం దిగుతున్నారు. చూడండి, 2022లో కొన్ని వ్యభిచార గృహాలను పోలీసులు సీజ్ చేయగా కోర్టుకెళ్ళి ఆర్డర్ తెచ్చుకొని మళ్ళీ కొనసాగిస్తున్నారు. చూడండి, వ్యభిచార గృహాలను పోలీసులు సీజ్ చేసినా కూడా కోర్టుకెళ్ళి మళ్ళీ పర్మిషన్ తెచ్చుకుంటున్నారంట. పైగా పోలీసు అధికారులపైనే వ్యభిచారం చేసే మహిళలతో కేసులు పెట్టించడం పరిపాటిగా మారింది. వారికి స్థానికంగా కొందరు నేతలు సహకరిస్తున్నారు. ఈ ముఠాల కారణంగా ఎంతోమంది అమాయక యువతలు జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. పోలీసుల మీదనే కేసులు పెట్టిస్తున్నారంట ఆ వ్యభిచారం చేసే కొంతమంది మహిళల మీద. కొంతమంది పోలీసులు కూడా ఆ వ్యభిచార గృహాలకు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి మామూలుకు ఆశపడి కొంతమంది పోలీసులు కూడా పెద్దాపురంలో వ్యభిచార గృహాలకు సహకరిస్తున్నారు. కొంతమంది సహకరించని వారి మీద వ్యభిచార గృహం చేసే మహిళలతోనే రేప్ కేసులు పెట్టిస్తున్నారు పోలీసుల మీద. ఇలా జరుగుతుంది, అలాగా జరుగుతుంది. దారుణమైన విషయం ఏమిటంటే చూడండి, దారుణ విషయం ఏమిటంటే వ్యభిచార నిర్వాహకులు తమ కుమారుల ద్వారా అమ్మాయిలను ప్రేమ పేరుతో ఉచ్చులేకి లాగుతున్నారు. కాలేజీలు, హాస్టళ్ళు, బస్టాండ్ల వద్దకు పంపి యువతలను ఆకర్షించి విలాసాలు అలవాటు చేస్తున్నారు. అనాక పెళ్లి పేరుతో ఇంటి నుంచి రప్పించి బలవంతంగా వ్యభిచారం చేస్తున్నారు. ఇలా ఎందరో అమాయక యువతల జీవితాలను నాశనం చేశారు. అనకాపల్లికి చెందిన చూడు, ఒక అమ్మాయి కథ చెప్తాను వినండి. అనకాపల్లికి చెందిన ఓ బాలిక కొంతకాలం కిందట ఇంట్లో కోపగించి బయట వచ్చేసింది. ఆ అమ్మాయిని గుర్తించిన ఓ వ్యభిచార గృహ నిర్వాహకురాలు చేరదీశారు. తమ కుమారుడికిచ్చి వివాహం చేస్తానని చెప్పి ఆ బాలికను వ్యభిచార కూపంలోకి దించింది. తీవ్ర అనారోగ్యం పాలైన ఆ బాలిక ఆసుపత్రి పాలైంది. చివరకు బాధితురాల్ని సొంతవారు ఇంటికి తీసుకెళ్లారు. వాట్సాప్లోనూ బేరాలు. నిర్వాహకులు విటుల కోసం వ్యభిచార గృహాల్లో గుండ్రటి మంచం, ఖరీదైన విదేశీ మద్యం, ఆర్డర్ చేస్తే టక్కును వచ్చే నాన్ వెజ్ వంటకాలు, గదుల్లో డ్యాన్సులకు రంగులు, విద్యుత్తు లైట్లు వంటి సదుపాయాలను సమకూరుస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇతర ప్రాంతాల్లోనూ విటులకు యువతల పోటీలతో రేట్లను వాట్సాప్లో పంపుతున్నారు. కొందరు విటులు కోరికతో ముంబై నుంచి యువతలను రప్పిస్తున్నారు. నిర్వాహకులు వారం వారం లక్షల్లో సంపాదిస్తూ విలాసవంతమైన జీవితాలను గడుపుతున్నారు. వ్యభిచార గృహ నిర్వాహకులు తమ కుమార్తెను వారి వద్ద ఉంచుకొని బలవంతంగా వ్యభిచారం చేస్తున్నారని ఇటీవల పెద్దాపురం పట్టణానికి చెందిన ఒక మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది.
పోలీసులు బాధ్యత బాలికను ఆమె అప్పగించి కేసులు దులిపేసుకున్నారు. వ్యభిచార గృహం నిర్వహిస్తున్న భారతి అనే మహిళపై కేసు నమోదు చేయకుండా తాత్సారం చేశారు. పైగా ఓ కానిస్టేబుల్ హోంగార్డు వ్యభిచార నిర్వాహకులు మద్దతుగా ఉంటూ అమ్మాయిలతో ఇందు పొందు డ్యాన్సులు చేస్తూ మీడియాలో దొరికిపోయారు. జాలీ ట్రిప్పులకు పైగా అవి బయటపడాయి. దీంతో వీరిద్దరిని కాకినాడ జిల్లా ఎస్పీ సస్పెండ్ చేశారు. కొందరు పోలీసులు కాసులు కకృతిపడి ముఠాలకు సహకరించడంతో వారి వ్యాపారం అడ్డు అదుపు లేకుండా జరుగుతుంది. బాధిత యువతలు పోలీసులు చెప్తే కొందరు తిరిగి సమాచారాన్ని వ్యభిచార నిర్వాహకులకు చేరవేస్తున్నారు. వ్యభిచార ముఠాల డబ్బు పలుపుల వల విసురుతూ కొందరు పోలీసులను తమ దారికి తెచ్చుకొని బ్లాక్మెయిల్ చేసే స్థాయికి ఎదిగిపోయారు. ఇదండి కాకినాడ జిల్లాలో పెద్దాపురంలో ఈ వ్యభిచారం అనేది నడుస్తుంది. కొందరు పోలీసులు ఏమంటే డబ్బులు కాసుపడి వ్యభిచారం చేసే ముఠాలకు సహకరిస్తున్నారు. ఇంకా కొంతమంది పోలీసులను బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నారు. అలా వాళ్ళు వ్యాపారం 3 పువ్వుల 6 కాయలుగా పెద్దాపురంలో చేస్తున్నారు. ఎంతోమంది అమాయకుల పిల్లలు పాపం బస్టాండ్లో పాడు ఉంటే వాళ్ళకు వల వేసి వాళ్ళకి మాయమాటలు చెప్పి ఈ వ్యభిచారం లేక లాగుతున్నారు. ఎందుకంటే ఈ వ్యభిచారం లేక లాగి వాళ్ళకు డబ్బులు ఆశ చూపి విలాసవంతమైన మందు తాపేయడం, రోజు మటన్ చికెన్ పెట్టడం, వాళ్ళకు మంచి సౌకర్యాలు కల్పిస్తారు. వాళ్ళకి అదే అలవాటు అయిపోయి ఇంకా వ్యభిచార గృహంలోనే బందీగా అయిపోతారు. కాబట్టి చాలామంది అమాయకులు పాపం బస్టాండ్ల్లో కానీ రోడ్ల మీద కానీ ఉంటే కొంతమంది అయితే నిర్వాహకుల కొడుకులతో లవ్ చేసినట్టు చేసి పెళ్లి చేసుకుంటామని చెప్పి అమ్మాయిలను కూడా అలా వ్యభిచారం లేకపోతున్నారండి. ఇది పెద్దాపురంలో ఎప్పటి నుంచో నడుస్తున్నప్పుడు అండి. ఈ పెద్దాపురము చాలా అయితే కొన్ని ముఠాలు నడుస్తున్నాయండి. కాకినాడ జిల్లాలోని పెద్దాపురం పట్టణం ఒకప్పుడు రాజవంశాల కేంద్రంగా ఉండేది. అప్పటి సామాజిక పరిస్థితుల్లో దేవదాసి వ్యవస్థకు, ప్రత్యేక వర్గాల మహిళల సేవలకు స్నానం ఉండేది. దేవాలయాలకు అంకితమయ్యే యువతలు దేవతా సేవ పేరుతో కొన్ని సందర్భాల్లో రాజులు, జమీందారులు, ఉన్నత స్థాయి వ్యక్తుల సేవకులుగా మారిపోయారు. ఇది కాలక్రమంలో వ్యభిచారానికి దారితీసింది. చూడండి, ఒకప్పుడు యువతలు దేవత సేవ పేరుతో కొన్ని సందర్భాల్లో రాజులు, జమీందారులకు సేవకురాలుగా మారిపోయారంట. ఇది కాలక్రమేణా వ్యభిచారానికి దారితీసింది. ఎన్నో సినిమాల్లో పెద్దాపురం ప్రస్తావనతో డైలాగులు ఉన్నాయి. ఒకప్పుడు విలాసవంతమైన భవనాలు, తిరుగుడు మంచాలు, రహస్య గదులు, సుందరాంగులతో ఈ ప్రాంతం రెడ్ లైట్ ఏరియాను తలపించేది. ఎవరు పెద్దాపురం వెళ్తున్నారంటే వాళ్ళ వైపు అదూరహంగా చూసేవారు. ఊరిలో చదువుకునేవారు, ఉద్యోగం చేసేవారు ఇంకా ఊరి వాస్తవాలు బయటకు చెప్పడానికి వెనుకాడేవారు. తమ ప్రాంతానికి జరుగుతున్న నష్టం, పిల్లల పెళ్లిళ్ళపై పడుతున్న ప్రభావంతో ఈ ఊరు కొన్ని దశాబ్దాలుగా కష్టపడి చెడ్డ పేరును తొలగించింది. అదే సమయంలో ఈ వృత్తిని సాంప్రదాయంగా కొనసాగించే వర్గాల్లో మార్పు రావడంతో కాలక్రమేణా కనుమరుగైంది. ఆయా కుటుంబాల్లో యువత సైతం ఉన్నత విద్యను అభ్యసించి దేశ విదేశాల్లో స్థిరపడి గౌరవంగా బతుకుతున్నారు. ఇప్పుడు భారీ పరిశ్రమల పారిశ్రామికంగా పరుగులు తీస్తుంది. అయితే కొన్ని ముఠాలు మళ్ళీ పాత రోజులను గుర్తు చేసేలా వ్యాపారం మొదలుపెట్టాయి. అసంఘిక చర్యలకు అడ్డుకట్టేయాల్సిన అవసరం ఉందని స్వచ్ఛంద సంస్థలు, స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదేనండి కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఈ వ్యభిచారం ముఠ ఒకప్పుడు బాగుండేదంట. అది దాన్ని తొలగించేసి అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ 3 సంవత్సరాల నుంచి మళ్ళీ పెద్దాపురంలో వ్యభిచారం ఊపందుకుందంట. కాబట్టి ఈ వ్యభిచారంలో అమాయక పిల్లలు బస్టాండ్లలో ప్రేమ పేరుతో బలవుతున్నారు. కాబట్టి దీని మీద పోలీసులు చర్య తీసుకోవాలనేదే స్థానికులు, స్వచ్ఛంద సంస్థలు కోరుకుంటున్నాయండి. కాకినాడ జిల్లా పెద్దాపురం యొక్క వ్యభిచారంపై ఈ వీడియో తీశాను. కాబట్టి దీన్ని మీరు లైక్ చేసి ఆదరించండి. Thank you very much.